ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ రోజున యాభై మూడో డివిజన్ స్థానికంగా ఇక్కడ మరి పొట్నూరు శ్రీనివాసరావు గారు, రేకపల్లి శ్రీనివాసరావు గారు, మోహన్ రావు గారు మరియు కమిటీ సభ్యులందరూ కూడా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో జెండా ఈ రోజున ఇక్కడ ఎగరేయడం జరిగింది. ఈ పదకొండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా janasena party విజయవాడ నగర అధ్యక్షుడిగా janasena party విజయవాడ నాయకులకి, వీర మహిళలకి, జన సైనికులకి, పెద్దలు, అదేవిధంగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మరి పదకొండవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం. పవన్ కళ్యాణ్ గారు పార్టీని అనేక ఇబ్బందుల మధ్య, ఒడిదుడుకుల మధ్య, ప్రతికూల పరిస్థితుల మధ్య పార్టీని ఏర్పాటు చేశారు. మరి పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత ఐదు సంవత్సరాల పాటు పోటీ చేయకపోయినా ఈ రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలి అనే ఒక గొప్ప ఉద్దేశంతో ఒక్క పదవి కూడా ఆశించకుండా ఆయన ఆ రోజున తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీలకు సంపూర్ణ మద్దతు ఇచ్చారు.
స్పార్క్ బీట్ లైట్ ఇటు ఇటు నా.
ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి ఆయన ఎంతో కష్టపడ్డారు, కృషి చేశారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు నుంచి మీరు చూస్తే, ఒక ఏడాది ఏడాదిన్నర ముందు నుంచి చూస్తే ఈ రోజు వరకు కూడా janasena party క్షేత్రస్థాయిలో నిలబడడానికి, పునాదులు వేసుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు ఎంతో కష్టపడ్డారు. అన్ని ప్రతికూల పరిస్థితులే కదా. చాలామంది ఈ రోజున పార్టీ గురించి మాట్లాడుతున్నారంటే పార్టీ వేదిక ఉండబట్టే మాట్లాడుతున్నారు, janasena party ఉండబట్టే మాట్లాడుతున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఈ పార్టీ పెట్టబట్టే మాట్లాడుతూ ఉన్నారు. లేకపోతే మీరందరూ ఎక్కడ ఉండేవాళ్ళు కూడా ఒకసారి ఆలోచన చేయాలి, ఆలోచన చేయాలి. మరి పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసింది, ప్రతికూల ఫలితాలు వచ్చినాయి. ఆయన ఎక్కడ పవన్ కళ్యాణ్ గారు కుంగల తగ్గల, మరింత ధైర్యంగా పనిచేశారు, అందరికీ అందుబాటులో ఉన్నారు, ప్రజలకు అందుబాటులో ఉన్నారు, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. పార్టీని క్షేత్రస్థాయిలో నిర్మాణం చేసే దిశగా మీరు చూస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో లక్ష మందికి పైగా కొత్త వాళ్ళని పోటీలో నిలబెట్టారు. అప్పుడే కదా ఒక క్షేత్రస్థాయిలో బలమైన కమిటీలు వచ్చినాయి, అప్పుడే కదా ఒక కొత్త తరం రాజకీయ రంగ ప్రవేశం చేసింది, అప్పుడే కదా ఈ రాష్ట్రంలో రాజకీయ వారసత్వం లేనోళ్ళు, ఆర్థిక మూలాలు లే బలంగా లేనటువంటి వాళ్ళు కూడా పోటీ చేశారు. మరి ఈ రోజున చాలా సందర్భాల్లో చాలా సందర్భాల్లో ఒక కొత్త నాయకత్వం బయటికి వచ్చిందంటే అలాంటి కొత్త తరాన్ని తయారు చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు కాబట్టే ఆయన సామాజిక ఉద్యమకారుడిగా అందరం కొనియాడుతా ఉన్నాం.
మీరు చూశారు, ఇసుక పాలసీ మీద మాట్లాడారు, రాజధాని అమరావతి గురించి ఉన్నారు, రైతుల పక్షాన్ని నిలబడ్డారు, కౌలు రైతులకి ఆర్థిక సాయం చేశారు. అదేవిధంగా మీరు చూస్తే సెంటు భూమి పథకంలో జరిగే అవకతవకల మీద మాట్లాడారు, జాబ్ క్యాలెండర్ మీద మాట్లాడారు, ముప్పై వేల మంది మహిళల మిస్సింగ్ అయినటువంటి అంశాన్ని బయటికి తీసుకొచ్చారు. రాష్ట్రంలో జరిగే ప్రతి అవినీతిని, అక్రమాన్ని బయటికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. బలమైన ప్రతిపక్ష నాయకుడిగా నిలబడ్డారు. నిలబడబట్టే ఈ రోజున జాతీయ స్థాయిలో పొత్తులకి అనుసంధానకర్త అయ్యారు. ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నారంటే పవన్ కళ్యాణ్ గారిని యొక్క శక్తిని కానీ ఆలోచనని కానీ తక్కువగా అంచనా వేయొద్దని కూడా ముఖ్యంగా janasena party నాయకులకి, శ్రేణులకి తెలియజేస్తుంది. నాయకుడి మీద సంపూర్ణ నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. నాయకుడి వెనక అడుగులో అడుగు వెయ్యాలి, అడుగులో అడుగు వేయాలి. అప్పుడే మనకి నాయకుడి మీద, పార్టీ మీద సంపూర్ణ విశ్వాసం అన్నాడు ఉన్నట్టు. మన చేతలు ఒకలాగా మాటలు ఒకలా ఉండకూడదు. మనం ఎప్పుడు కూడా పార్టీ బాగుండాలి, పవన్ కళ్యాణ్ గారు ఉన్నతంగా ఎదగాలన్నప్పుడు మన పనిలో కూడా ఉత్సాహంతో పనిచేస్తాం, బలంగా పనిచేస్తాం. అధికార పక్షం చేసేటువంటి అవినీతిని మనం మనం బయటకు పెడతాం. వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కావాలి, ఈ రాష్ట్రానికి మంచి రోజులు రావాలని పరితపిస్తున్నటువంటి వ్యక్తి యొక్క ఆలోచనల్ని మనం అర్థం చేసుకోగలుగుతాం. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. శ్రేణులందరూ కూడా, నాయకులందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి.